అందరికీ నమస్తే, welcome to R Telugu. Kalyan, ఒక 2-3 ఇవాళ న్యూస్లు తీసుకున్నాం.
అన్న చెప్పాలి, మీరు సాక్షి తీసుకుర్రు ఈనాడు.
సాక్షి ఇది ఈనాడు. ఇక్కడ ఒకే పాద రుణమాఫీ, ఒకే దాపా రుణమాఫీ, ఇందుకోసం 31,000 కోట్ల అవసరం, మొత్తం 47 లక్షల మంది రైతులకు లబ్ధి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేబినెట్ భేటీ అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ వెల్లడి.
ఉమ్,
ఇక్కడ డిసెంబర్ 2018 డిసెంబర్ 12 నుంచి,
ఉమ్. 23 వరకు. ఉమ్.
డిసెంబర్ 12 నుండి 2023
డిసెంబర్ 9 వరకే.
డిసెంబర్ 9 వరకు ఉన్న రుణాలు మాఫీ చేయాలి.
ఉమ్.
ఇక్కడ లింక్ పెట్టారు చూడు, ఇక్కడ ఒక లింక్, ఇక్కడ ఏం పెట్టారంటే దాదాపు 2018 నుండి 2023 మధ్యలో ఉన్నాయి.
అవును. ఆ. ఉమ్.
2022లోనే రుణమాఫీ జరిగిపోయింది చాలా మట్టుకు.
ఓకే. ఉమ్.
తర్వాత ఎవరు కొత్త రుణాలు తీసుకోలే. ఏది రేవంత్ రెడ్డి నేను ఎన్నికల ప్రచారంలో మీరు ఎమ్మటినే పోయి రుణాలు తీసుకోరన్నా అంటే ఆ మాత్రం తెచ్చుకున్నారు కావచ్చు, అది చేసుకున్నామని అంటే అవగాహన లేని వాళ్ళు అది తెచ్చుకున్నారు కావచ్చు అంటే ఫెయిల్ అడ.
ఓకే. అన్నాడు. ఓకే. అవును, తెచ్చుకోలేదు.
రుణాలు దాదాపు 2022లో చాలా మట్టుకు ఒక లక్ష తీసుకున్న వాళ్ళ లక్ష నుండి 1,70,000 వరకు, అంటే 1,50,000 వడ్డీతో ఇంట్రెస్ట్ కాకుండా అసలు మా పైన 1,00,000 రూపాయల దాకా మా పైన.
ఉమ్. అవును. ఓకే. అవును.
కాబట్టి ఇక్కడ 2023లో దాదాపుగా ఒక ఉన్న రైతులల్లా ఒక 100%లో 30% రైతులకు మాత్రమే కూడా ఇంకా అంతకంటే తక్కువనే, 30 లోపే ఉన్నాయనుకుంటారు రుణాలు.
ఓకే. రుణమాఫీ జరిగింది. అవును. రుణాలు.
వాటిని మాఫీ చేసేందుకు దాదాపు ఇన్ని రోజులు లేట్ చేసారు.
ఉమ్.
మళ్ళీ ఇంకొకటి ఈ మధ్య తీసుకునే లేవు డిసెంబర్ వరకే.
అవును.
దాన్ని మాఫీ చేసేందుకు ఎన్నిసార్లు ప్రయత్నాలు, ఎన్ని కేబినెట్ సమావేశాలు, అది ఇంకా కూడా కన్ఫర్మ్ లేదు,
క్యాబినెట్ సమావేశాలు. ఓకే. బడ్జెట్ కూడా 31,000 కోట్లు అవసరం ఉంది.
కోర్టులు అవసరం.
ఉమ్.
ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం అప్పు చేస్తుంది, ఇప్పుడు ఇది అప్పు చేయకుండా రేవంత్ రెడ్డి ఏడికెళ్ళి కడతాడు, ఇది ఏడికెళ్ళి కడతాడు.
ఉమ్. అదే.
ఇది ఒక విషయం.
ఓకే.
కాంగ్రెస్ది
ఇంకోటి అది కూడా ఏకకాలంలో అని చెప్పారు. కానీ ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ 1,00,000 రూపాయలు, కొన్ని రోజుల తర్వాత 1.5 లక్ష, తర్వాత 2 లక్షలు చేస్తారంట.
ఏకకాలంలో
అంటే 15 ఆగస్టు లోపల 2 లక్షలు చేస్తా నేను మాట ఇచ్చిన ప్రకారం అని చెప్తుండు. చూడాలి మరి.
చూడాలి, ఇంకా 2 నెలలు ఉంది కదా 15 ఆగస్టు.
2 నెలలు.
అది 2 నెలలు ఇంకా ఇది అమలు కూడా పరచలే.
అవును.
కేవలం ఇప్పుడు ఇది ఒక కేబినెట్ మీటింగ్ తీసుకొని మళ్ళీ వెల్లడించడు, వెల్లడి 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 అంతే, వెళ్ళేది ఏం లేదు, వెల్లడి.
అవును. ఉమ్. ఓకే.
అది అయిపోయింది.
ఉమ్.
తర్వాత ఇక్కడ గడువులోనే రుణమాఫీ చేస్తాం విధానాలపై త్వరలోనే జీవో, త్వరలోనే, అది ఎప్పుడు మరే చూడాలి అది రుణమాఫీ.
ఉమ్. ఉమ్. ఓకే. ఇంకొక ప్రధాన వార్త చూసుకుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒకటి ఖజానా నిల్లుందని, ఇంకొకటి 6 గ్యారెంటీల పైన ఈ ప్రస్తావన కొనసాగుతుంటే అభివృద్ధి సంక్షేమం పక్కకు పెట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తుండు.
అవును చూస్తున్నాం మేడం. పోచారం
ఏకంగా మాజీ సభాధిపతికే ఎసరు పెట్టిండు.
ఎస్ఆర్ రెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యే
నిన్న pocharam srinivas reddy ఇంటికి వెళ్ళి ఆయనకు పార్టీలోకి ఆహ్వానం, సముచిత గౌరవం ఇస్తామని వెల్లడి. పొంగులేటి జానారెడ్డిలతో పాటు మరో బారాస ఎమ్మెల్యే భేటీ. ఇదే విధంగా త్వరలో కాంగ్రెస్లోకి మరో 20 మంది బారాస ఎమ్మెల్యేలు వస్తారని ఖైరతాబాద్ కారు గుర్తుపైన గెలిచిన దానా నాగేందర్ చెప్పాడు. అంటే సంక్షేమ పనులు, అభివృద్ధి పనులు ఇన్ని కోకొల్లలు పెట్టుకొని ఇప్పుడు ఎందుకు కొనుగోలు ప్రయత్నం చేస్తున్నారు అని నాకు అర్థం కావట్లేదు.
సంక్షేమ పనుల మీదనేమో ఓన్లీ సమావేశాలు, మీటింగ్లు వెల్లడించడం మాత్రమే, ఎమ్మెల్యేల కొనుగోలు మాత్రం అమలు పరచడం, ఇంటికి పోయినా కండువ కప్పడం
ఓకే, అదే కొంతమంది అనొచ్చు, గతంలో కేసీఆర్ కూడా కాంగ్రెస్ నుంచి కొనుగోలు చేశాడు కదా, ఇప్పుడు వీళ్ళు చేసే తప్పిందని. ఆయన చేసే తప్పు మళ్ళీ మీరే చేస్తే ఏం కరెక్ట్ ఉంటుంది, ఇవన్నీ జరగొద్దని ఒక మంచి సీఎంని ఎన్నుకోవాలని కాంగ్రెస్ కోటేశ్వరు. ఇదే రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ టైంలో బాన్సువాడకి వెళ్ళి ఇదే పెద్ద మంచి మాజీ సభాధిపతి, ఇంకా కేసీఆర్ ఈయన వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు లక్ష్మీపుత్రుడు ఎవరు, పోచారం లక్ష్మీపుత్రుడు ఈయన ఉన్నప్పుడు పంటలు సకాలంలో వచ్చినాయి చేతులకు రైతులకు అనుకున్నారు.
అని చెప్పి కేసీఆర్ వచ్చినాయి.
కానీ ఇదే రేవంత్ రెడ్డి ఆయన ఎలక్షన్స్ టైంలో పోయినప్పుడు ఏం మాట్లాడిండో ఒక్కసారి విందాం.
ఇవాళ ఈ ప్రాంతంలో పోచారం కుటుంబం దండుపాలెం ముఠాగా మారింది, దొంగల ముఠాగా మారి ఈ ప్రాంతంలో ఇసుకైనా కంకరైనా కాంట్రాక్ట్ అయినా ఏ ఇంటి ముందల ఇటుక పెట్టాలన్నా కంకర పొయ్యాలన్నా కప్పం కట్టాల్సిందే పోచారం కుటుంబానికి అని చెప్పి ఇక్కడి ప్రాంత వాసులు చెప్తున్నారు.
ఇంకొక మాట,
ఇవాళ మీరు పెద్ద మనిషి అని ఆయనకు ఓటేస్తే పెద్ద మనిషి సంగతి దేవుడెరుగు. ఆయన ఎంబడి అచ్చోసిన ఆంబోతులాగా ముగ్గురు అదనంగా వచ్చిండ్రు. కొడుకులకు మండలాలు వంచిపెట్టిండు, తమ్ముని ఊరి మీద పడి దోసుకోమని చెప్పిండు.
అయితే
ఆ లాంగ్వేజ్ ఏంది, అది రెస్పెక్ట్ లేకుండా అది కరెక్ట్.
కరెక్ట్ 6 నెలలు అవుతుంది. అయితే ఇదే పొన్నాల లక్ష్మి పార్టీ మారితే 7 పదుల వయసులో పార్టీ మారిండు, సచ్చే టైంలో ఎందుకు ఆ పార్టీ మారిండు అన్న రేవంత్ రెడ్డి ఇదే 70 ఏళ్ళ వయసున్న పోచారాన్ని ఇట్లా చేర్పించుకుండు.
ఎట్లా జరిపించుకోండి
ఇంకోటి, పోచారం కుటుంబాన్ని ఒక దండుపాలెం కుటుంబంతో పోలిస్తే కూడా ఈరోజు సిగ్గు శరం లేకుండా ఇంత బాగా కేసీఆర్ ఎంత తక్కువ చేసిండు. స్పీకర్, తెలంగాణకు ఫస్ట్ వ్యవసాయ శాఖ మంత్రి, ఇంతకంటే సముచిత స్థానం ఎవరు కల్పిస్తారు?
ఈ టైంలో ఆయనకి ఏంది అవసరం పోయేది? ఉన్నారు అట్లా. అయినా వీళ్ళు అంతా బీఆర్ఎస్ని ఇక్కడ ఇచ్చిండు చూడు, బీఆర్ఎస్ని మొత్తానికి అంటే పార్టీ లేకుండా చేయాలి, లాస్ట్ కేటీఆర్ కేసీఆర్ మిగులుతారు, ఎవరు మిగులుతారు అని చెప్పి.
అది దానా నాగేందర్ కూడా అని చెప్పిండు, ఒక 20 మంది ఎమ్మెల్యేలు వస్తారని. కానీ ఆయనకే దిక్కు లేదు. ఆయన మన ఎమ్మెల్యే గెలిచి సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేస్తే థర్డ్ ప్లేస్ ఆడ. అంటే ఎంత ఘోరంగా ప్రజలు ఆయనను తిరస్కరిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ జరిగినా కూడా ఉప ఎన్నిక జరిగితే ఆయన మళ్ళీ థర్డ్ ఫోర్త్, అసలు ఇండిపెండెంట్గా వచ్చిన ఓటు కూడా రావు.
రావు.
ఆయన మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు 20 మందిని కొంటా అంట.
ఇక్కడ ఇంకొకటి వార్త తీసుకుందాం. సింగరేణిపై చర్చిస్తా ప్రధానితో. ఇక్కడ కిషన్ రెడ్డి అంటున్నాడు, సింగరేణిపై ప్రధానితో చర్చిస్తా. మొన్న సింగరేణి ప్రైవేటీకరణ అడ్డుకుంటాం, చెయ్యనీయం, ప్రైవేటీకరణ లేనట్టే, ఇవన్నీ మాట్లాడారు.
అవును.
ఇదే పేపర్లో చూసినాం మనం, ఇదే సాక్షి పేపర్లో చూసినాం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రధానితో చర్చిస్తాం, డిప్యూటీ సీఎం బట్టి విజ్ఞప్తులను మోదీ దృష్టికి తీసుకెళ్తా, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి.
అవును. హ్మ్. హ్మ్.
10వ దఫా బొగ్గు గనుల వేలం ప్రక్రియ ప్రారంభం.
హ్మ్.
అయితే ఇక్కడ మొన్నటిదాకా ఒకటి, రోజుకొక న్యూస్ ఈ సింగరేణిపై, అసలు లేనట్టే లేనట్టే లేనట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చర్చిస్తా, చర్చలు ఇంకేం రేపు చర్చించినా కూడా అది కుదరలేదని చెప్పి మళ్ళీ ఆ న్యూస్ రావడం మళ్ళీ అవుతుంది, ప్రైవేటీకరణ జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సింగరేణి గొంతు కోస్తున్న వారి బాధ రంది లేవు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై, డిప్యూటీ సీఎంపై, భట్టి విక్రమార్కపై కేటీఆర్ ధ్వజం.
ఓకే. హ్మ్.
ఇక్కడ పేపర్ లీక్ నిషేధ చట్టం తీసుకొస్తామని చెప్పి కేంద్రం చేసిన వెల్లడి.
ఎన్ని నిషేధ చట్టాలు వచ్చినా కూడా అవి అయితేనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది.
అవి అవుతూనే ఉంటాయి, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, అది చూస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇంకా విద్యార్థులు ఎలాంటి ప్రభుత్వం కావాలి, అసలు కేసీఆర్ గవర్నమెంట్ పడిపోవడంలో ముఖ్య పాత్ర పోషించింది విద్యార్థులే.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి విద్యార్థులు మళ్ళీ ఇప్పుడు కూడా ఏం జరుగుతుందన్నది గమనించాలి.
హ్మ్.
అప్పుడు సంక్షేమాలన్నా కరెక్ట్ ఉన్నాయి, ఇలాంటివి జరిగినా కూడా ఇప్పుడైతే అది కూడా కరెక్ట్ లేదు.
హ్మ్.
మరి ఏమన్నది చూద్దాం.
ఇంకోటి అసాంఘిక శక్తులు కొత్త ప్రభుత్వం వచ్చినాక పెరిగిపోయినాయి.
పెరిగిపోయినాయి, అదే అదే ఎస్.
ఎస్పెషల్లీ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున వరుస హత్యలు అసలు ఘోరంగా.
వర్షాత్యాలు
ఈ పోలీసులు ఏం తనిఖీలు చేస్తున్నారు, మరి డిపార్ట్మెంట్ ఎందుకు లా అండ్ ఆర్డర్ మిస్ చేస్తుందో తెలియదు, కానీ రోజు ఒక మర్డర్ జరుగుతుంది.
రోజు నువ్వు అన్న విషయంలో ప్రతిసారి ఇప్పుడు మీడియాలో చూస్తున్నాం మనం, మనకు హోంమంత్రి కావాలను, law and order miss అయింది, హోంశాఖ మంత్రి కావాలను అని చెప్పి జనాలు ఒకటి పోస్ట్ పెడుతున్నారు, మీరు అందరు చూడొచ్చు.
ఉమ్. అవును, విద్యాశాఖ మంత్రి కావాలను. ఉమ్. ఉమ్. ఓకే. అంటే హోంశాఖకు బాస్ లేకున్నా కూడా పోలీసులు అయితే పనిచేస్తారు కదా, డ్యూటీలో ఉంటారు కదా.
పనిచేస్తున్నారు కదా.
లా అండ్ ఆర్డర్ ఇంత
అయ్యో పోలీసులు ఎక్కడ చేస్తున్నారు? పోలీసు సర్వర్లు హ్యాక్ అయినాయి, వాటిని పట్టుకులేక తికమక అవుతుందా లేక పోలీసు వాళ్ళకు పోలీసు సర్వర్లు హ్యాక్ అయినాయి.
అవును. ఇంత ఇంత లా అండ్ ఆర్డర్ ఇంత డిస్టర్బ్ అవుతుంటే వాళ్ళు కళ్ళు మూసుకొని ఏం చేస్తారు అసలు? వరుస హత్యలు మొన్న నందనవనంలో, బాలాపూర్లో, ఎస్పెషల్ ఓల్డ్ సిటీలో ఇది డ్రగ్స్ గాంజా బ్యాచ్ ఎక్కువైపోయింది. దీని గురించి రేవంత్ రెడ్డి ఫస్ట్ ప్రెస్ మీట్లోనే హైదరాబాద్ను డ్రగ్స్ రహిత రాజధానిగా మారుస్తా అని చెప్పిండు.
చెప్పిండు.
ఆయన డ్రగ్స్ రహిత మార్చకున్నా సరే కానీ ఎక్కువ చేయకుంటే బాగుంటుంది.
అదే లా అండ్ ఆర్డర్ ప్రక్రియ నువ్వు అన్నది న్యూస్లు చూసుకున్నట్టయితే ఇప్పుడు మన కళ్యాణ్ చెప్పిన దానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం.
ఉమ్,
నేను ట్రిక్ పెట్టి పెట్టిన ఇగో ఇక్కడ ఒక పేపర్ చూసుకున్నట్టయితే మొత్తం లా అండ్ ఆర్డర్ మిస్ అయింది పేపర్ కనబడుతుంది.
ఉమ్, ఉమ్, ఆ, అవును
ఇక్కడ టిక్ పెట్టిన చూడు, ఇగో మైనర్ బాలిక అపహరించిన కేసులో నిందితులు 10 ఏళ్ళు జైలు.
అవును మ్యాన్
ఇక్కడ మహిళల రక్షణ ధ్యేయం, మహిళ మెడపై కత్తి పెట్టి ఫోను చోరీకి ప్రయత్నించిన దుండగులు, మండి బిర్యానీ తిని అరిగురుస్తూ అతివేగంతో డివైడర్ కూడా, ఇక్కడ కిడ్నాప్ కథ సుఖాంతం, బాలికాపహరణ, ఇవన్నీ టోటల్ ఒకరోజు
అవును. ఇక్కడ కిడ్నాపు, బాలిక అపహరణ, సింగిల్ డేలా ఇంత లా అండ్ ఆర్డర్ మిస్సింగ్.
చూసుకున్నట్టయితే లా అండ్ ఆర్డర్ ఏసీబీకి చిక్కిన ఇన్స్పెక్టర్, మొత్తం లా అండ్ ఆర్డర్ అనేది ఈ మధ్య ఇంత ఘోరంగా అంటే ఇక్కడ రౌడీలపై డేకన్ను పోలీసు వాళ్ళది.
మళ్ళీ పెద్దగా మాత్రం రౌడీలపై డేగగాను.
ఇలా సర్వర్లు హ్యాక్ అయినాయి, ఇంకా కూడా సర్వర్లు రిటర్న్ రాలే, దాంతో నా డేటా అమ్ముతున్నారని చెప్పి వాళ్ళ తికమక్కల వాళ్ళకి ఉన్నారు పోలీసులు. సో గవర్నమెంట్ వాళ్ళకి బడ్జెట్, సరైన బడ్జెట్ పెట్టి వాళ్ళను చూసుకుంటే వాళ్ళు ముందడుగు వేయచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ వాళ్ళ హోమ్ మినిస్టర్ లేడు వాళ్ళ.
రేవంత్ రెడ్డి గారికి చిన్న సూచన ఏంటంటే, మీ పోలీసులకు ఒక బాస్ని పెట్టండి, అదే హోంశాఖకు ఎవరినో ఒకరిని కేటాయించండి. ఆ మంత్రిత్వ శాఖ ఎందుకు ఖాళీ ఉంచాలి? లేదంటారా మీరే దాన్ని చేపట్టండి.
నిన్నగాక మొన్న జరిగిన ఈ ఏపీ అసెంబ్లీలో కూడా అన్ని మంత్రిత్వ శాఖలు ఇచ్చేసారు.
లేకుంటే 24కు 24 అప్పుడే కేటాయించేసారు. ఏపీ వాళ్ళు చాలా బెటర్ ఉండరు. 175 మంది గెలిస్తే 24 మంది అప్పుడే మంత్రులు కూడా వాళ్ళు కేటాయిస్తే, ఇక్కడ కేవలం 11 మంది ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి, వాళ్ళ అసెంబ్లీ అయిపోయింది.
కొలువు తీరిన ఏపీ కొత్త శాసనసభ.
ఏం చక్క అంటే ఏమనిపిస్తుంది బ్రదర్, నిన్న మొన్న గత 5 years తెలంగాణకు మంచి రోజులు ఉన్నాయి, ఆంధ్రాకు చెడ్డ రోజులు ఉన్నాయి అనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయిపోయింది. తెలంగాణకు చెడ్డ రోజులు వచ్చినాయి, ఆంధ్రాకు మంచి రోజులు వచ్చినాయి.
మంచి రోజులు వచ్చినాయి.
ఎందుకంటే బాబు గారు వచ్చారు, అక్కడ మంచి జరుగుతుందని అక్కడ యువత మొత్తం అభిప్రాయపడుతుంది.
నా జీవితంలో ఈరోజు చరిత్రాత్మకం. ఏంటి? నా జీవితంలో ఈరోజు చరిత్రాత్మకం. రుణమాఫీపై ప్రకటన ఎక్స్లో సీఎం రేవంత్.
రేవంత్ రెడ్డి
ఇది ఏంది అంటే నిజంగానే చరిత్రాత్మక రోజు అవుతుంది. ఎందుకంటే ఒకే కాలంలో 2 లక్షల రుణమాఫీ అనేది ఎప్పుడు లేదు. మరి చూద్దాం అది జరుగుతుందా జరగదా.
ఒకవేళ జరిగితే మాత్రం ఈ చారిత్రాత్మకే
ఓకే ఓకే చూద్దాం. ఇంకా అది చరిత్ర తిరగరాస్తాడా రేవంత్ రెడ్డి, ఉన్న చరిత్రను గులగొడతాడా అనేది చూడాల్సి ఉంటుంది.
చూడాలి.
ఇక్కడ పాపం మేడిపల్లి సత్యం ఎమ్మెల్యే భార్య సూసైడ్ కేసు ఇక్కడ పెద్ద ఆర్టికల్ ఇచ్చిండు.
సూసైడ్, అవును. అల్వాల్లా బాలా మరణం.
అల్వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డది.
ఓకే.
వీళ్ళకు అనారోగ్య సమస్యల కారణం అంటూ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారు. అయితే ఒక్కతే వెళ్ళి రూమ్లో సూసైడ్ చేసుకుని పక్క వాళ్ళ హెల్ప్ తీసుకుంటే వాళ్ళు అప్పుడు డోర్లు పగలు కొడితే అప్పటికే చనిపోయిందని జరిగిపోయిందని చెప్పి వెంటనే హుటాహుటిన ఒక్కడే కారు నడుపుకుంటూ బాధతను వచ్చి భర్త భార్య బాడీ చూడంగానే అక్కడనే పడిపోయిండు.
అవును. అవును, అప్పటికే జరగాల్సిన ప్రమాదం జరిగింది. వెళ్ళాడు. అవును.
అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించారు సత్యంకు. అయితే ఆమె టీచర్ కదా, ఇక్కడ అల్వాల్లో ఉంటుందంట.
అవునవును, టీచర్ 2-3 రోజుల నుంచి విధులకు కూడా పోతలే అని ఆరోగ్య సమస్య.
ఏదో ఆరోగ్య సమస్యలు అని చెప్పి పాపం ఆయన చాలా కష్టపడి 2 సార్లు ఓడిపోయి ఈసారి గెలిచిండు.
అవును.
ఇప్పుడిప్పుడే కొద్దిగా లైఫ్లో ఆయన ముందడుగు చేస్తుండు. అలాంటి సమయంలో ఇలాంటి జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఇలాంటి బాధ. అవును.
పాపం రైతులు జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు ఇవన్నీ. ఇప్పుడు ఇన్ని రోజులు వడదెబ్బలు, ఇప్పుడు పిడుగు దెబ్బలు ఉంటాయి. సో జాగ్రత్త విషయంలో. ఓకే, ఇది ఇవాళటి న్యూస్. అందరికీ నమస్తే.
Thank you.